ఒకటి వచ్చేసి ఎంపీ గారు గురుమూర్తి గారు ఫస్ట్ గుర్తే ఉంటుంది. ఫస్ట్ లైన్లో ఫస్ట్ గుర్తే గురుమూర్తి గారు ఎదురుగా ఫ్యాన్ గుర్తుంటుంది. ఆ ఈవీఎం బటన్ను ఫస్ట్ గుర్తే కాబట్టి ఆ బటను అట్ట క్లిక్ చేస్తే పడిపోద్ది. రెండో దారా పోయినప్పుడు గోవర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గుర్తు సేమ్ ఆడ కూడా ఫస్ట్ గుర్తే ఫ్యాన్ గుర్తుంటుంది, గోవర్ధన్ రెడ్డి గారి బొమ్మ కూడా ఉంటుంది. దాని నేరుగా ఆ బటను ఫస్ట్ బటనే అట్ట నొక్కాలండి. రెండు ఓట్లు ఫస్ట్ లైన్లోనే ఉంటాయి, అన్నీ ఎత్తుక్కోబడలే. గురుమూర్తికి ఫస్ట్ గుర్తే, గోవర్ధన్ రెడ్డి గారికి ఫస్ట్ గుర్తే, ఫస్ట్ బటను అటు నొక్కితే చాలు అంతే. ఓకేనా? అది మన గుర్తు ఏంది? ఫ్యాన్ గుర్తు. మన గుర్తు ఏంది? ఫ్యాన్ గుర్తు. మన గుర్తు ఫ్యాన్ గుర్తు. ఫ్యాన్ గుర్తును గెలిపించుకుందాం. గోవర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారిని గెలిపించుకుందాం. అది.